హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు లేని వారికైతే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయంగా అయితే వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల వరకు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఈ డబ్బులు అనేది మనకి ఏ రోజున వస్తాయి, అలాగే ఐదు లక్షల రూపాయలు మన ఖాతాలో నిజంగానే వస్తాయా లేదని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. మొత్తానికి వచ్చేసి మనమైతే ఇందిరమ్మ పథకం గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇందిరమ్మ పథకం గురించి మీ పది మంది ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్నగా వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఇందిరమ్మ పథకం. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలు ఇల్లు లేని వారైతే ఉంటారో వారికైతే వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అనేది మనకైతే సాయంగా ఉంటామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. అదే హామీ ప్రకారంగా ఇప్పుడు మనకైతే మార్చి నెలలో వచ్చేసి ఇందిరమ్మ పథకం గురించి మన పొంగులేటి శ్రీనివాస్ గారు మాట్లాడడం అయితే జరిగిందండి. మన ఇందిరమ్మ పథకం గురించి మనం అయితే డిసెంబర్లోని అలాగే జనవరిలో కొన్ని గ్రామాల్లో సర్వే అయితే చేపించారు. ఆ సర్వే ప్రకారంగా కొన్ని లిస్టులు కూడా మనకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి దాదాపు ఐదు లక్షల రూపాయలని ఆర్థిక సాయంగా చేయడానికి అయితే వచ్చింది. అది కూడా మన సొంత స్థలాలు ఉంటే వాటిపైన కట్టుకోవడానికి. ఒకవేళ మనకి స్థలం లేకుండా సరే వచ్చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ప్రభుత్వ స్థలాలు ఏదైతే ఉంటే వాటిలో చిన్నగా కేటాయించిన తర్వాత మాత్రమే మన ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయంగా కూడా చేస్తామని చెప్పడం జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇల్లు లేని వారికైతే ముందుగా ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అనేది ముందుగా ఒక విడతగా విడుదల అయితే చేసి మన గోడ నిర్మాణానికి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాని తర్వాత లక్ష ఎనభై వేలు, దాని తర్వాత మిగతా ఏమంటాం మూడు ఇన్స్టాల్మెంట్లోనే పూర్తి స్థాయిలో మనకి ఐదు లక్షల రూపాయల వరకు అయితే జమ చేస్తారు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మార్చి నెల ఏదైతే ఉందో అది అయిపోయే వెంటనే ఏప్రిల్ నెల నుంచి మనకైతే ఈ డబ్బులు అయితే వస్తాయని మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది ఈరోజు మార్చి పంతొమ్మిదవ తారీఖున. సో ఎవరైతే మన ఇందిరమ్మ పథకం నుంచి ఇల్లు వచ్చిందా రాలేదని తెలుసుకోవాలనుకుంటే మన ఇందిరమ్మ పథకం అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది. దాంట్లో వెళ్ళి మీరు మీ మన రేషన్ కార్డ్ నెంబర్ లేదా మీ ఆధార్ కార్డ్ నెంబరు, ఫోన్ నెంబరు, అలాగే అప్లికేషన్ నెంబర్, ఈ నాలుగుట్లో ఏది ఉన్నా సరే మీరైతే తెలుసుకోవచ్చండి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.